ఓం నమో నారాయణాయ. చాలామంది ఆదివారం సెలవు రోజు కాబట్టి ఆ రోజు చక్కగా మాంసాహారాన్ని తెచ్చుకొని మాంసాహారాన్ని భుజిస్తూ ఇలా కాలాన్ని గడుపుతూ ఉంటారు. నిజానికి మీరు గనక ఆదివారం రోజున మాంసాహారాన్ని భుజించినట్లయితే మీరు జీవితంలో పతనమైపోతారు. మీకు జీవితంలో అభివృద్ధి అనేటటువంటిది ఉండదు. మీరు జీవితంలో ఖచ్చితంగా పతనమైపోతారు ఆదివారం మాంసాహారాన్ని భుజించినట్లయితే. మిగిలిన రోజుల్లో తినడం తినకపోవడం అనేటువంటిది అది మీ ఇష్టం. పూర్తిగా మానేసినా శుభదాయకమే మాంసాహారం. కానీ ఆదివారం మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ మాంసాహారం తినకూడదు. ఇది నేను చెబుతున్నటువంటి మాట కాదు. మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణంలో ఆదిత్య హృదయం అనేటువంటి ఒక 31 శ్లోకాలు ఉన్నాయి మనకి. ఆ 31 శ్లోకాలలోనే ఒక శ్లోకములో తెలియజేశారు, ఆదివారం సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి రోజు, ఆ రోజు మాంసాహారం తినకూడదు అని చెప్పి. అయితే ఈ ఆదివారం మాంసాహారం తినేటువంటి ఆచారం ఎప్పుడు మొదలైంది అంటే, బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకున్నటువంటి తరువాత వాళ్ళు ఆలోచించారట, ఈ హిందువులకి ఆదివారం సెలవు దినంగా ప్రకటించి ఆ రోజు గనక మాంసాహారాన్ని అలవాటు చేసినట్లయితే వీళ్ళు పతనమైపోతారు అని చెప్పి అది బ్రిటిష్ వాళ్ళు పన్నినటువంటి కుట్ర. ఆ రోజు ఆదివారం రోజు సెలవు ఇచ్చారు. ఆ సెలవు రోజున మాంసాహారాన్ని తినడం అలవాటు చేశారు. మన వాళ్ళు దాన్ని కాలక్రమేణా అలవాటు చేసుకుంటా వచ్చారు. కాబట్టి ఆదివారం రోజున మాంసాహారం లాంటివి తినకుండా చక్కగా ఆ సూర్యనారాయణమూర్తిని ప్రార్థించి ఇంకా ఇతరితర ఆలయాల్ని కూడా దర్శించి ఆ రోజున ఆధ్యాత్మిక జీవనాన్ని సాగించి చక్కగా సకల శుభాల్ని పొంది తరించండి. సర్వే జనా సుఖినో భవంతు.